హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గురువుగారి గురుకులంలో చేరి గురువుగారి దగ్గర చక్కగా వేదాలు నేర్చు వేదాలు శాస్త్రాలు నేర్చుకున్నటువంటి విశ్వకర్మ గురువుగారిని గురుకులం నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమి దక్షిణ కావాలి అని అడిగితే ఆయన గురువుగారు తన కోరిక చెప్పాడు. ఎండాకాలంలో చల్లగా ఉండాలి, ఈ పర్ణశాల చూస్తేనేమో కారిపోతుంది, కారి వర్షాకాలంలో కారిపోకుండా ఉండాలి, శీతాకాలంలో వెచ్చగా ఉండాలి, అలాంటి కుటీరం కావాలన్నాడు. గురుపతినేమో దేవతా వస్త్రాలు అడిగింది. గురువుగారు అబ్బాయి ఏమో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పాదరక్షలు కావాలని అడిగాడు. అటువంటి చెప్పులు, ఒక బ్రహ్మాండమైనటువంటి చెప్పులు, అవి వేసుకుంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోవాలి. సోదరీ సమానురాలైనటువంటి గురువుగారి కూతురేమో నాకు దేవతల కిరీటాలకు ఉండేటటువంటి కుచ్చులు కావాలని ఆ అమ్మాయి అడిగింది. ఇవన్నీ ఎక్కడి నుంచి తేవాలి, ఎలా తేవాలని చింతాగ్రస్తుడై ఒక చెట్టు కింద కూర్చుంటే ఒక యతీశ్వరుడు వచ్చి, నాయనా కాశీక్షేత్రంలో ఏదైనా అద్భుతం జరుగుతుంది అని కాశీక్షేత్రానికి తీసుకుని వెళ్ళి ఆయన ఆ యతీశ్వరుడు మాయమైపోయాడు. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి విశ్వకర్మ తపస్సు చేస్తున్నాడు. నిద్రాహారాలు మానేసి నిరంతరం భగవత్ చింతన చేస్తూ ఆ చేసినటువంటి ఆ తపస్సుకి మెచ్చాడు మహాదేవుడు.
మెచ్చినటువంటి మహాదేవుడు శంకరుడు ఈ విశ్వకర్మ ఎదురుగుండా ప్రత్యక్షమయ్యాడు. నాయనా, నువ్వు చేసినటువంటి తపస్సుకు నేను మెచ్చానురా, నేను వచ్చాను, నీకు ఏం వరం కావాలో కోరుకోరా నాయనా అని అనగానే విశ్వకర్మ అప్పటి వరకు గురుకులంలో జరిగినటువంటి వృత్తాంతం, తర్వాత యతీశ్వరుడు తాను చెట్టు కింద చింతాగ్రస్తుడై ఉంటే యతీశ్వరుడు వచ్చి చేసినటువంటి బోధ, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్లుగా చెప్పాడు. చెప్తే అప్పుడు మహాదేవుడు చిరునవ్వు నవ్వుతూ, నువ్వు కోరినటువంటి కోరిక చాలా చిన్నదిరా నాయన, నా అంతటి వాణ్ణి నీ ఎదుట ప్రత్యక్షమై నువ్వు కోరినటువంటి ఆ చిన్న వరాలనే అనుగ్రహించాననుకో, లోకంలో అందరూ నన్ను చులకనగా చూస్తారు. అందుకని నువ్వు కోరినటువంటి కోరికలు నేను నీకిద్దామనుకున్నటువంటి వరాలలో పదో వంతు మాత్రమే, నేను ఇంకా తొంభై పాళ్ళు అధికంగా నీకు వరాలను ఇస్తాను అని. అంటే ఈ విషయాన్ని నువ్వు గమని నువ్వు గమనించారా ఏమిటి స్వామి అని అడిగితే, విశ్వేషాం విశ్వకర్మాణి విశ్వేషు భువనేషు చ యతో జ్ఞాస సిద్ధన్నామ విశ్వకర్మేతి తేనఖ. ఆయన వరాలిస్తున్నాడు, నేను గమనించకపోవడం ఏమిటిరా, నీవన్నీ నీ సంగతులన్నీ నాకు తెలుసు. అయితే జగత్ నేను నీకు ఇస్తున్నటువంటి ఆ వరాలు ఎటు ఇస్తాను, ఇంకా నేనేమిస్తున్నానో తెలుసా? జగత్తులో ఉన్నటువంటి ఎటువంటి కర్మలనైనా కానీ నువ్వు గుర్తించేటటువంటి వాడు అవుతావు. అందుకని నిన్ను విశ్వకర్మ అనే పేరుతో పిలుస్తారు. ఒకవేళ ఏదైనా ఒక నిర్మాణం నిర్మించాలి అనుకుంటే ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాన్ని నువ్వు ఊహించుకుంటే చాలు, నిర్మాణం అయిపోతుంది. కుబేరుడికి కాంచనలంకను ఎంతో అత్యద్భుతంగా నిర్మించి ఇచ్చాడు విశ్వకర్మ. మనమే కానీ ఒక ఇల్లు కట్టాలనుకోండి, బాగా జాగా సంపాదించాలి, ఇల్లు కట్టడానికి కావలసినటువంటి డబ్బు సమకూర్చుకోవాలి, లోకల్ అథారిటీస్ దగ్గర పర్మిషన్లు తెచ్చుకోవాలి, దానికంటే ముందుగా ఇంజనీర్ గారి దగ్గరికి వెళ్ళి ప్లాన్ తెచ్చుకోవాలి, ఆ ఇంటికి కావలసినటువంటి సామాగ్రి, ఇంటి నిర్మాణానికి కావలసినటువంటి వివిధ విభాగాలకు చెందినటువంటి పనివాళ్ళు, ఇంత జరిగితే నిర్మిస్తారు వాళ్ళు. ఇదంతా జరగడానికి ఒక సంవత్సరమో రెండేళ్ళో మూడేళ్ళో కూడా పట్టచ్చు. కానీ విశ్వకర్మ తన మనస్సులో అనుకుంటూ ఉండగానే నిర్మాణం అయిపోతుంది. అలాంటి వరాన్ని ఇచ్చాడు మహాదేవుడు. ఈ వరాలను శివుడి అనుగ్రహంతో పొందినవాడై తన గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. ఒక్కసారి గురువారి గారికి ప్రణిపాతం చేశాడు, దీర్ఘదండ ప్రణామం చేశాడు. ఆ విశ్వకర్మ మనస్సులో తన గురువుగారికి కావలసినటువంటి ఇంటిని తలచుకోగానే ఇంటి ఆశ్రమం, అలాంటి ఆయన గురువుగారు ఎలాంటి ఆశ్రమం అయితే కోరుకున్నారో అలాంటి ఆశ్రమం నిర్మాణం అయిపోయింది.
గురువుగారి భార్యకు కావలసినటువంటి దేవతా వస్త్రాలు వచ్చాయి. గురువుగారి కుమారుడు అడిగినటువంటి చెప్పులు, గురువుగారి కుమార్తె అడిగినటువంటి దేవతల కిరీటాల కిరీటాలకు ఉండేటటువంటి ఆ కుచ్చులు అన్నీ వచ్చేసాయి. అవన్నీ ఆ గురువుగారి కుటుంబానికి సమర్పించాడు. సమర్పించిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులను సంతోషపరిచి వాళ్ళ దగ్గర అనుమతి తీసుకున్నటువంటి వాడై మళ్ళీ కాశీక్షేత్రానికి వచ్చేశాడు. అక్కడ తాను ప్రతిష్ఠించినటువంటి విశ్వకర్మేశ్వర లింగాన్ని పూజిస్తూ కాశీలోనే ఉండిపోయాడు అని ఈ కథంతా మహాదేవుడు పార్వతీదేవికి చెప్పి, ఏమే పార్వతి, నువ్వు కోరినటువంటి విధంగా కాశీలో ముక్తి సాధనాలైనటువంటి శివలింగాలను చెప్పాను కదా, మళ్ళీ ఆ ఒక్కసారి ఆ పద్నాలుగు శివలింగాల పేర్లు చెప్తున్నాను, ఒక్కసారి వినవే పార్వతి. ఆ లింగాల పేర్లు ఓంకారేశ్వర లింగము, త్రిలోచన లింగము, మహాదేవ లింగము, కృత్తివాసేశ్వర లింగము, రత్నేశ్వర లింగము, చంద్రేశ్వర లింగము, కేదారేశ్వర లింగము, ధర్మేశ్వర లింగము, వీరేశ్వర లింగము, కామేశ్వర లింగము, విశ్వకర్మేశ్వర లింగము, మణికర్ణికేశ్వర లింగము, అవిముక్తేశ్వర లింగము, విశ్వవిఖ్యాతములైనటువంటి విశ్వేశ్వర లింగము అనేటటువంటి ఈ పద్నాలుగు లింగాలు కూడా కాశీక్షేత్రంలో ప్రధానమైనటువంటి శివలింగాలు. విశ్వకర్మేశ్వర లింగానికి సంబంధించినటువంటి కథలో ఒక సందేశ సందేశం కూడా దాగి ఉంటుంది గురువుగారు అని ఒక ఆయన చెప్పారట. గురువుగారు ఆయన కుటుంబం గొంతెమ్మ కోరికలు కోరారు అని గురువుగారిని నిందించలేదు విశ్వకర్మ. ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఏ శిష్యుడైనా సరే గురువుగారు ఎప్పుడైనా ఏ పరిస్థితిలో ఏ మాట అన్నా సరే గురునింద ఎట్టి పరిస్థితుల్లోని పనికిరాదు. గురునింద చెయ్యకూడదు. ఆయన శా కోపం వచ్చి తిట్టనే తిట్టొచ్చు, ఇంకేదన్నా పని చేయొచ్చు కాక గురువుగారిని ఎట్టి పరిస్థితుల్లోని కూడా నిందించడం అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటిది. తిన్నగా నరకానికి పోతాడు. గురువుగారు ఏది కోరితే అది ఆయన కోరికను తీర్చే అవకాశం ఉన్నప్పుడు నీకు ఎప్పుడు వస్తుంది అంటే, ఆయన రెండు పాదముల మీద నీకు అచంచలమైనటువంటి భక్తి ఉన్నప్పుడు. గురువుగారి మీద నీకు భక్తే కానీ లేదనుకో, విశ్వనాథుడనేటటువంటి నేను కూడా అనుగ్రహించను అంటాడు మహాదేవుడు. ఏ దేవతలు కూడా నీ మొర ఆల ఆలకించరు గురువుగారి మీద భక్తి లేకపోతే. దేవతలు నువ్వు సమర్పించేటటువంటి హవ్యాన్ని తీసుకోరు, నీ పితృదేవతలు నువ్వు సమర్పించేటటువంటి కవ్యాలను స్వీకరించరు. అందుకని గురువు యందు సంపూర్ణ విశ్వాసాన్ని కలిగి ఉన్నవాడు మాత్రమే ఏదైనా సాధించగలుగుతాడు. పార్వతి, ఇక్కడ విశ్వకర్మ చేత ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం చాలా ప్రాశస్త్యమైనది. ఎవరైనా లోకంలో మంచి రచనా సంవిధానాన్ని పొందాలి అనేటటువంటి కోరికతో ఉంటే, ఎవరైతే అటువంటి కోరికతో ఉంటారో, ఎవరైతే ఇంజనీర్ కావాలని అనుకుంటారో, ఎవరైతే డాక్టర్ కావాలని అనుకుంటారో, ఎవరైతే ఒక్కొక్క రంగంలో నిష్ణాతులు అవ్వాలి అని అనుకుంటారో వాళ్ళందరూ కూడా విశ్వకర్మేశ్వర లింగం దగ్గర ఉపాసన చేస్తే అద్భుతమైనటువంటి శిల్పరచన చాతుర్యము, గొప్ప ప్రతిష్ట కలిగించేటటువంటి రీతిలో నిర్మాణాలు కొనసాగించేటటువంటి స్థితి వాడికి లభిస్తుంది అని ముగించాడయ్యా అగస్త్య అని కుమారస్వామి ఈ కథను ముగించారు. భక్త మహాశైలరా, నేను కూడా ఈ కథను ఇక్కడతో ముగిస్తున్నాను. ఇక నుంచి కాశీఖండం బ్రహ్మాండమైనటువంటి ఒక కొత్త మలుపు తీసుకుంటుంది. ఆ కథలను కూడా మనం శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీ కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.